తోం ధీర నా నా ధీర ధీర నా, తోం ధీర నా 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 ధీర ధీర నా, దోం ధీర నా దోం ధీర నా ధీర ధీర నా.
ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం ప్రమోదం ప్రమోదం, ప్రతి సృష్టి చిత్రం ప్రమోదం. ప్రయాణం ప్రయాణం ప్రయాణం, విశ్వంతో మమేకం. మన చిరునవ్వులే పూలు, నిట్టూర్పులే తడి మేఘాలు, హృదయమే గగనం, రుధిరమే సంద్రం, ఆసే పచ్చదనం. మారే ఋతువుల వర్ణం, మన మనసుల భావోద్వేగం, సరిగా చూస్తే ప్రకృతి మొత్తం మనలో ప్రతిబింబం. నువ్వెంత నేనెంత రవ్వంత, ఎన్నో ఏళ్ల ఈ సృష్టి చరిత, అనుభవమే దాచింది కొండంత, తన అడుగుల్లో అడుగేసి వెళదాం జన్మంతా.
నా పేరు సాయి దుర్గా. నేను J Kothuru happy children English medium స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మేము ప్లాంటేషన్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. దీని ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, మొక్కలు నాటడం వలన కాలుష్యం అనేది తగ్గవచ్చు. అలాగే మనకున్న ప్రకృతిని మనం ముందు తరాలకి ఇవ్వవచ్చు. మన ప్రకృతిని మనం కాపాడుకోవాలి కాబట్టి మొక్కల్ని నాటాలి. మనం పుట్టినరోజు నాడు కేకులు ఇలా వీటితో ఆనందం కన్నా మొక్కలు నాటితే వచ్చే ఆనందము వేరేగా ఉంటుంది. కాబట్టి మొక్కలు నాటి కాలుష్యాన్ని తగ్గించండి. అందరూ ఈ రోజునే కాకుండా ప్రతి మీకు ఏమన్నా మంచి విషయాలు తెలిసినప్పుడు అలా మొక్కలు నాటుతారని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
హారిక, నేను 10వ తరగతి చదువుతున్నాను. J Kothuru happy children English medium స్కూల్లో చదువుతున్నాను. ఇలా ప్రకృతి పర్యావరణ దినోత్సవం రోజునే కాకుండా పుట్టినరోజు నాడు, ప్రత్యేక రోజుల నాడు మొక్కలు నాటడం వల్ల మనం పర్యావరణాన్ని కాపాడవచ్చు. నీటి కాలుష్యాన్ని, ప్రకృతిని మొక్కలు నాటి మనం ఇప్పుడు అనుభవిస్తున్న ప్రకృతిని భవిష్యత్తు తరాలకు అందించిన వాళ్ళం అవుతాము. ఇలా మా ఉపాధ్యాయులు చెప్పిన థీమ్ని తీసుకుని మేమందరం పుట్టినరోజు నాడు మొక్కలు నాటడం ప్రారంభించాము. Thank you.
నా పేరు ఉమానాగదేవి. నేను J Kothuru English medium happy children English medium స్కూల్లో 10వ తరగతి జరుగుతున్నాను. ఈ రోజు మేమందరం ఇక్కడ ప్లాంటేషన్ చేయడానికి వచ్చాము. ఈ రోజు ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం. దాని సందర్భంగా భూమి యొక్క సహజ వనరులను చెట్లను పరిరక్షించడానికి దీని యొక్క ముఖ్య లక్ష్యము. మన యొక్క 2025 ప్రకృతి పరిరక్షణ దినోత్సవం యొక్క థీమ్ ఏమిటంటే జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడం, వనరులను కాపాడడం, భవిష్యత్తు తరాలకు స్థిరమైన వనరులను మరియు ప్రకృతిని నిర్ధారించడం అనేది 2025 యొక్క ముఖ్య అంశము. మనము ఈ ప్రకృతిని చాలా విధాలుగా మన ఆధునిక అవసరాల కోసము దీనిని క్షీణిస్తున్నాము. అలా క్షీణించడం వల్ల భవిష్యత్తు తరాల వారికి మనం ఏదైతే ప్రకృతిని అనుభవిస్తున్నామో ఆ ప్రకృతిని వాళ్ళకి అందించలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి మనం ప్లాంటేషన్ చేయడం ద్వారా, ఫ్యూయల్స్ని తగ్గించడం ద్వారా, కెమికల్స్ వాడకాన్ని తగ్గించడం ద్వారా మనం ఓజోన్ లేయర్ డిప్లేషన్ని, air pollution, soil pollution, water pollution వీటన్నిటిని తగ్గించడం ద్వారా మనం ప్రకృతిని పరిరక్షించవచ్చు. Thank you.
ఈరోజు ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా హ్యాపీ చిల్డ్రన్ స్కూల్ తరపున మేము పెద్ద ఎత్తున మొక్కలు నాటడం అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రకృతి అనే దానిని మనకి దేవుడు ప్రసాదించిన మహావరం లాంటిది. దీన్ని మనం ఆధునిక అవసరాల కోసం అనేక రీతుల్లో మనం దీన్ని క్షీణింప చేస్తూ వస్తున్నాం. వాటర్ పొల్యూట్ అయిపోయింది, ఎయిర్ పొల్యూట్ అయిపోయింది. అదేవిధంగా ప్రకృతిలో ప్రతి అంశాన్ని కూడా పొల్యూట్ అయ్యి ఇవాళ తల్లిపాలు కూడా విషమయ్యే పద్ధతిలోకి ఆహారాన్ని తీసుకెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ప్రకృతి, మనకు దేవుడు ప్రసాదించిన ప్రకృతిని భావితరాలకు మనం అందించాల్సిన అవసరం ఈ తరం పైన ఆధారపడి ఉంది. కనుక నేను మన స్కూల్లోని విద్యార్థులందరినీ ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నేటి తరమే నేటి పౌరులే రేపటి, నేటి బాలలే రేపటి పౌరులు కనుక ఈ పిల్లల్లో ఇలాంటి మొక్కలు నాటడం అనే కార్యక్రమం ప్రకృతికి ఎంతో మేలు కలిగిస్తుందనే విషయాన్ని వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పాఠశాల విద్యార్థులు, అలాగే ఉపాధ్యాయ బృందము, వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది. మండల విద్యాశాఖ అధికారి వారు, అలాగే మా జిల్లా విద్యాశాఖ అధికారి వారు కూడా మాకు కొత్తగా ఒక పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. ఈ మధ్యన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి విద్యార్థి కూడా తల్లి పేరున ఒక మొక్క నాటాలి అనే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక్కొక్క మొక్కను వాళ్ళ తల్లి పేరిట నాటడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన మా ఉపాధ్యాయ బృందానికి, మా విద్యార్థులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.